హాయ్ అండి, welcome to our channel. ఒక కోల్గేట్ పేస్ట్ ఉంటే చాలు, మనకైతే మనీ సేవ్ అవుతుంది. ప్రతి మహిళకు చాలా అవసరం కిచెన్ టిప్స్ అయితే. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకానాన్ని క్లిక్ చేసుకోండి. అలా చేస్తే వీడియో నా వీడియో అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మనకైతే వీడియో చూడండి, మనీ సేవ్ అవుతుంది. ఒక కోల్గేట్ ఉంటే చాలు, మనీ సేవ్ అవుతుంది. డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం? ఇలా చూడండి, మీరైతే మనీ అయితే సేవ్ అవుతుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా కోల్గేట్లో క్లీన్ అయిపోతుంది. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఈ పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉందో. ఈ పట్టీలు క్లీనింగ్ చూస్తామా, చూడండి ఎంత నల్లగా ఉందో. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా ఇలా నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి, పట్టీలు వేసుకోండి. పట్టీలు వేసుకున్న తర్వాత కోల్గేట్ను ఇలా వేసి అప్లై చేసుకోండి. చూడండి, కోల్గేట్ ఇప్పుడు వేసుకోండి. అప్లై చే పట్టీలకు అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత పాత బ్రష్ ఉంటుందని ఒక బ్రష్ తీసుకొని ఇలా ఒక ఐదు నిమిషాలు రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా ఎంత జిడ్డు ఉన్నా కూడా ఇలా రుద్దుకోండి, కోల్గేట్లో రుద్దుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే పట్టీలు రుద్దుకోండి. ఇలా డస్ట్ ఉంటే కూడా, నల్లగా ఉంటే కూడా, మన బాడీలో ఎక్కువగా హీట్ ఉంటే కూడా ఇలా నల్లగా అయిపోతుంది. ఈ కోల్గేట్ పేస్ట్లో ఇలా రుద్దుకోండి, ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా కిచెన్ టిప్స్ ఉంటుంది చూడండి. ఇప్పుడే మనం ఒక మూడు నిమిషాలు రుద్దు రుద్దుకున్నాం కదా, ఎలా కనిపిస్తుందో ఇప్పుడే మనకి కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు రెండు పట్టీలు అయితే రుద్దుకున్నాను, మనకు చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. కోల్గేట్ పేస్టులు అయితే పట్టీలు అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు వాటర్లో కడిగి చూస్తామా, వాటర్ తీసుకోండి, వాటర్లో అయితే కడుక్కోండి. చూడండి, మన చేతిలో ఇలా కడిగితే మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది పట్టీలు. వన్ రూపీ ఖర్చు లేకుండా ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, ఒక పేస్ట్ ఉంటే చాలు. చూడండి, మీరు నమ్ముతారా నమ్మరో చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తలతలా మెరుస్తుంది దాని పట్టీలు. కొత్తటి మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినాం కదా, అలా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి పట్టీలు. ఎంత జిడ్డు ఉన్నా ఎంత నల్లగా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో మరో టైం అయితే వాటర్లో కడిగి చూడండి, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది.
చూడండి, మరో టైం అయితే వాటర్లో కడుక్కున్నాను. ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కొత్తటిలాగా తలతలా మెరుస్తుందని మీరు ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడు కోల్గేట్ తీసుకోండి. ఇప్పుడైతే కోల్గేట్ అయితే తీసుకోండి. కోల్గేట్ తీసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ కోల్గేట్ పేస్ట్ వేసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. ఒక స్పూన్ అయితే కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. ఆ బౌల్లో వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత వాటర్ అయితే ఒక వన్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. హాఫ్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకోండి. ఒక టూ డ్రాప్ లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. వేసి ఇలా బాగా కలపండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా ఉండలు లేకుండా రెండు కలిసినట్లు ఇలా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు బాగా అయితే కలుపుకోండి. ఇప్పుడు స్ప్రే స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ అయినా తీసుకోండి. లేకపోతే ఒక వాటర్ can ఉంటే ఒక జ్యూస్ వాటర్ can ఏదైనా ఉంటే తీసుకోండి. ఇలా వాటర్ can ఏదైనా ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత పిన్ ఉంటే పిన్ తీసుకొని స్టవ్ అంటించుకొని ఇలా వేడి చేసుకోండి. ఇలా పిన్ని వేడైన తర్వాత ఆ వాటర్ can మూతికి హోల్స్ పెట్టుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను, అలా హోల్స్ పెట్టుకోండి. చూడండి, ఇలా హోల్స్ పెట్టుకోండి. హోల్స్ పెట్టుకున్న తర్వాత వాటర్ బాటిల్ ఉంటుందని ఆ మూత ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ముందుగా కలుపుకున్నాం దాన్ని కోల్గేట్ వాటర్ని ఇలా వాటర్ల క్యాన్లో పోసుకోండి. చూడండి, ఇలా పోసుకోండి. పోసుకున్న తర్వాత బాటలకు బాటలకు అయితే మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఇలా షేక్ చేసుకోండి. మీరు నమ్ముతారో నమ్మరో అంత బాగా అయితే క్లీన్ అవుతుంది గ్యాస్ అయితే. గ్యాస్ పై అయితే జిడ్జిడ్డుగా నల్లగా మనం వంట చేసినప్పుడు అంతా ఆయిల్గా జిడ్జిడ్డుగా ఉంటుందని ఇలా క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఇప్పుడు ఇప్పుడు కొంచెం వేసుకున్న తర్వాత ఆ కోల్గేట్ వాటర్ కొంచెం వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత ఇలా తుడుచుకోండి. అయితే కొత్తటిలాగా గ్యాస్ పొయ్యి అయితే క్లీన్గా కనిపిస్తుంది. ఒక క్లాత్లో తుడుచుకోండి. చూడండి, ఒక నిమిషం పాటు అయితే తుడుచుకోండి. ఇప్పుడు మరో బౌల్లో వాటర్ తీసుకొని మంచినీళ్ళలో ఒక క్లాత్ తడి చేసుకొని నీట్గా తుడుచుకోండి. గ్యాస్ పొయ్యి అయితే తలతలా మెరిసిపోతుంది. ఇలా ఉంటే లక్ష్మీదేవికి గ్యాస్ పొయ్యి ఇలా ఉంటే క్లీన్గా ఉంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దాన్ని ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందు ముందుగా తయారు చేసుకున్నాం దాన్ని ఆ కోల్గేట్ వాటర్నే మనకు గోడ పైన వంట చేసినప్పుడు జిడ్డుగా అంతా అయిపోతుంది. దాన్ని వంట చేసినప్పుడు ఆ వా ఇప్పుడు ఆ వాటర్ని ఇలా వేసుకొని తుడుచుకోండి. ఇదంతా క్లీన్గా అయిపోయి టైల్స్ అంతా స్లాబ్ అంతా క్లీన్గా ఇలా తుడుచుకుంటే క్లీన్గా అయిపోతుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత జిడ్డు ఉన్నా కూడా ఒక నిమిషంలో క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే కిటికీ దగ్గర ఇలా డస్ట్ ఎక్కువగా ఉంటుందని కిటికీ దగ్గర కూడా ఇలా వాటర్ని కోల్గేట్ వాటర్లను ఇలా పోసుకొని ఇలా తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. కిటికీలా అద్దం చూడండి ఎంత నల్లగా ఉందో, జిడ్డుగా ఉంటుందని అక్కడ కూడా ఇలా తుడుచుకోండి. వాటర్ వేసుకొని కోల్గేట్ వాటర్ వేసుకొని చూడండి క్లీన్ అయిపోతుంది. ఒక కోల్గేట్ ఉంటే చాలు ఎన్ని కిచెన్ టిప్స్ చూడండి. మీరే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ఇంకా ఉంది. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. చాక అయితే వంట కాయలు కూరగాయలు కట్ చేసినప్పుడు అయితే ఒక సిజర్ తీసుకోండి. మరకలు అయిపోయిన సిజర్ అయితే సరిగా కట్ చే కట్ చేసుకుండా ఉంటుందని సిజర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం దాన్ని ఆ కోల్గేట్ వాటర్ని ఇలా వేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత మరక అయినా మనకు సిజర్ అయితే సరిగ్గా కట్ చేసుకుండా ఉంటుందని ఇలా క్లీన్ చేస్తే షార్ప్గా బాగుంటుంది. ఇలా రుద్దుకోండి. ఒకే సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. సిజర్ అయితే షార్ప్గా బాగా కత్తిరిస్తుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది. చూడండి మనం అప్పుడే షాప్లో తీసుకున్నట్లాగా కనిపిస్తుందని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. మరో టిప్ చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక అద్దం తీసుకోండి. అద్దం తీసుకున్న తర్వాత నల్లగా అయిపోయింది, సరిగా అద్దం కనిపించకపోతే కూడా ఈ టిప్స్ తయారు చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా తయారు చేసుకున్నాం దాన్ని ఆ కోల్గేట్ వాటర్ తీసుకొని ఒక టూ డ్రాప్ వేసుకోండి. ఒక టూ డ్రాప్ వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, తుడుచుకోండి. ఒకే కోల్గేట్ ఉంటే చాలు ఎన్ని కిచెన్ టిప్స్ చూడండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు క్లాత్లో తుడుచుకోండి, అద్దం అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ఈ సైడ్లో అయితే నల్లగా ఉంటుందని ఒక స్క్రబ్బర్ తీసుకొని సైడ్లో రుద్దుకోండి, ప్లాస్టిక్ని ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఒకే నిమిషం పాటు స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఒక ఒక కోల్గేట్ ఉంటే చాలు చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి.
మరో టైం అయితే క్లాత్లో తుడుచుకోండి. చూడండి, అద్దం అయితే ఇలా తెచ్చుకున్న తర్వాత కొత్తటిలాగా కనిపిస్తుంది. అద్దం అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. కొత్తటిలాగా తల తల మెరుస్తుంది అద్దం అయితే. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇలా తుడుచుకోండి. ఇప్పుడైతే సింక్ క్లీన్ చేసుకుంటాం రండి. సింకు జిడ్డుగా అయిపోతుందని మనమైతే పాత్రలు కడుక్కున్నప్పుడు అంతా ఇలా అయిపోతుందని మనం ముందుగా తయారు చేసుకున్నాం కోల్గేట్ వాటర్లను ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత స్క్రబ్బర్లో రుద్దుకోండి. సింక్ అయితే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా ఇలా నల్లగా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా రుద్దుకోండి. అయితే చూడండి, ఒక నిమిషం పాటు ఆ వాటర్లో రుద్దుకోండి. మీరే నమ్మరు, సింక్ అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా రుద్దుకోండి. అయితే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కోండి. మీరే నెంబర్ అంత బాగా అయితే కనిపిస్తుంది. ఒకే కోల్గేట్ ఉంటే చాలు ఎన్ని కిచెన్ టిప్స్ చూడండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒక కోల్గేట్ ఉంటే చాలు ఎన్ని టిప్స్ చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for.